ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము డెబ్భైవ సంకీర్తన ఐదవ వచనాన్ని చదువుకుందాము. నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభవందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని యొక్క వాక్యమును జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు వాక్యము ద్వారా ప్రభు మనకు అనుగ్రహిస్తున్న ఒక శ్రేష్టమైన ఆలోచన కొరకే దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉన్నాను. కీర్తన నలభైవ సంకీర్తన మరియు డెబ్భైవ సంకీర్తన, ఈ రెండు సంకీర్తనలను కూడా మనం కలిసి చదువుకున్నప్పుడు దావీదు తన శత్రువుల నుండి తనను విడిపించాలి అని, వారి చెడు ప్రణాళికలను దేవుడు అడ్డుకోవాలి అని దేవునికి ఎంతగానో మొర్రపెట్టి ఉండుటను చూస్తూ ఉంటాము. ప్రియులరా, దేవునికి మొర్రపెట్టుట అనే అనుభవము మన జీవితాలకు చాలా శ్రేయస్కరము అనే విషయాన్ని గుర్తించాలి. చాలా పర్యాయములు మనము ఈ అధ్యాయాన్ని చదువుకొని ఉంటాము. ఇందులో ఎక్కువ పర్యాయములు ప్రభువా ఆలస్యం చేయొద్దు, త్వరగా రండి, మీరు త్వరగా వచ్చి నన్ను ఆదుకొనండి, మీరు ఏమాత్రము కూడా ఆలస్యం చేయొద్దు అని పదే పదే భక్తుడు దేవునికి ప్రాధేయపడి వేడుకొనడాన్ని చూస్తూ ఉంటాము. మన జీవితంలో కూడా దేవుడు నిదానంగా పనిచేస్తున్నారా అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. దేవుడు తొందరగా పనిచేస్తే బాగుండేది కదా, దేవుడు త్వరపడి కార్యాలు చేస్తే బాగుండేది కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాస్తవానికి చూడండి, దేవుడు ఆలస్యంగా మన జీవితంలో పనిచేస్తారా?
దావీదు జీవితంలో సౌలు వెంటబడి తరుముతున్నప్పుడు బహుశా ఇదే ఆలోచన కలిగి ఉన్నాడేమో. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? తరమబడుతున్నప్పటికీ కూడా, ఎంతగానో ఇబ్బంది పెట్టబడుతున్నప్పటికీ కూడా సౌలు రాజు దావీదును అనేకమైన హింసలకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు? అలాగే యోసేపు జీవితంలో కూడా ఎన్నో ఇబ్బందులు అన్నల చేత అనుభవించాడు. పోతీఫర్ ఇంట్లో కూడా ఇబ్బందులు పడ్డాడు. అలాగే చెరసాలలో కూడా ఇబ్బందులు పడి ఉన్నాడు. మరి ఇలాంటి ఇబ్బందుల మధ్యన దేవుడు ఎందుకు తన జీవితంలో ఆదుకొనడానికి ఆలస్యం చేస్తుంటారు అనేది కొన్నిసార్లు ఆవేదన కలిగిస్తూ ఉండొచ్చు. కానీ ప్రియులారా, వాస్తవ పరిస్థితులను మనం గుర్తించాలి. దేవుని వాక్యం తేటగా ఏమని చెప్తుంది అనంటే, దేవుడు తన వాగ్దానములను గురించి ఆలస్యము చేయువాడు కాడు అని. నిజమే కదండి, దేవుడు ఎన్నడూ కూడా ఆలస్యము చేయడు. బైబిల్ చదువుతాం, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. దేవుడు ఆలస్యం చేయకుండా కార్యాలు చేస్తారు. ఆలస్యం చేయకుండా దేవుని యొక్క ఉద్దేశాలన్నీ కూడా ప్రభువు నెరవేరుస్తూ ఉంటారు. మరి అలా ఎందుకు అనిపిస్తుంది? దేవుడు నా జీవితంలో ఆలస్యం చేస్తున్నారు, నెమ్మదిగా దేవుడు నా కొరకు పని చేస్తున్నారు, అలా ఎందుకు అనిపిస్తుంది? ఎప్పుడైనా అలా అనిపించినప్పుడు మనం ఎలా వ్యవహరించాలో వాక్యం తెలియచేస్తుంది. ఇదే డెబ్బైవ సంకీర్తన నాలుగవ వచనంలో, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక, నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. ప్రియులారా, ఎప్పుడైతే మన పరిస్థితులలో లేక మనం ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన ఇబ్బందులలో దేవుడు ఆలస్యం చేస్తున్నారు నన్ను ఆదుకొనడానికి, నాకు మేలు చేయడానికి దేవుడు ఆలస్యం చేస్తున్నారు, నాకు సహాయపడడానికి దేవుడు ఆలస్యం చేస్తున్నారు అని అనిపిస్తుంటుందో, అప్పుడు మనం నేర్చుకొనవలసిన సత్యం ఏమిటంటే, దేవుణ్ణి వెదకవలసిన వారమై ఉన్నాము, దేవుని కొరకు వేచి ఉండవలసిన వారమై ఉన్నాము, దేవుణ్ణి ఘనపరచవలసిన వారమై ఉన్నాము, దేవుణ్ణి ప్రేమించవలసిన వారమై ఉన్నాము. అర్థం చేసుకుంటున్నామా అండి? ఆలస్యము అని అనుకున్న ప్రతి పర్యాయము కూడా దేవుని వాక్యము చేత మనం నడిపించబడుతూ ఉండాలి. అనగా దేవుణ్ణే వెతకాలి, దేవుని కొరకే వేచి ఉండాలి.
దేవుణ్ణే ప్రేమించాలి, దేవుణ్ణే ఘనపరచాలి. ఎందుకంటే ప్రియులారా, ఆయన మాత్రమే మన కొరకు చింతిస్తారు. ఆ ప్రభు మాత్రమే మన కొరకు పని చేస్తూ ఉంటారు. ఆ ప్రభు ద్వారానే మనకు మేలు కలుగుతుంది అనే విషయాన్ని ఒక్కనాటికి కూడా మనం మర్చిపోవద్దని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, దేవుని కొరకు కనిపెట్టే వారి నిమిత్తమై, దేవుని కొరకు ఎదురు చూచే వారి నిమిత్తమై, దేవుణ్ణి ప్రేమించే వారి నిమిత్తమై, దేవుణ్ణి ఘనపరిచే వారి నిమిత్తమై దేవుని కార్యాలు ఎంత గొప్పగా ఉంటాయో పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చెప్పారు. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. వింటున్నారా అండి? దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నావా? నీ పరిస్థితుల మధ్యన దేవుణ్ణి వెతికే మనస్సు కలిగి ఉన్నావా? దేవుని కొరకు మాత్రమే కనిపెట్టడానికి ఒక తీర్మానం చేసుకుని ఉన్నావా? నీ జీవితంలో అన్ని పరిస్థితుల మధ్యన దేవుణ్ణి ఘనపరిచేటువంటి ఆ హృదయాన్ని కలిగి ఉన్నావా? అయితే ఖచ్చితంగా నీకు మేలు కలుగుతుంది. ఆలస్యం అవుతుంది అని అనుకుంటున్నావా? కానీ మేలు కలుగుతుంది. దేవుడు నీ కొరకు అద్భుతంగా పనిచేస్తారు. దేవుడు నీ పరిస్థితులన్నిటినీ కూడా సమకూర్చి వాటన్నిటిలోనూ కూడా దేవుడు నీ నా జీవితాలకు మేలే చేస్తారు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ప్రభువు నీ కోసం పనిచేస్తున్నారు. ఆయన మౌనంగా లేరు సహోదరుడా. ప్రభువు నీకు మేలు చేసే విషయంలో నెమ్మదిగా లేరు ప్రియ సహోదరి. కనుక దేవుని కొరకు కనిపెట్టడము అనేది మనకు చాలా అవసరము అనే విషయాన్ని గుర్తించాలి. ఇంకొక సంగతి ఏమిటంటే, గడియారాన్ని అనగా టైం నీవు చూసుకోవద్దు, టైం దేవుడు చూసుకుంటాడు. ప్రభువు చూసుకుంటాడు గడియా గడియారాన్ని. కాలం అనేది దేవుడు లెక్క పెడతారు, మనం లెక్క పెట్టొద్దు. అయ్యో నా జీవితంలో చాలా సమయం అయిపోయింది, ఎంతో కాలం గడిచిపోయింది, కానీ నాకు మేలు కలగలేదు, నేను ఆశీర్వదించబడలేదు, నాకు ఆరోగ్యం లభించలేదు, నేను చూడాలి అనుకున్నటువంటి మంచిని చూడలేకపోతున్నాను, మంచి పరిస్థితులను చూడలేకపోతున్నాను, నా కుటుంబంలో నెమ్మది ఇంకా ఎప్పుడు వస్తుంది? ఇలా కాలాన్ని దయచేసి నీవు నేను లెక్క పెట్టొద్దండి. దేవుడు లెక్క పెడతారు కాలాన్ని. ఆయన కాలం కొరకు కనిపెడదాం, ఆయన కార్యముల కొరకు కనిపెడదాం, ప్రభువు అనుగ్రహించేటువంటి సమాధానం కొరకు కనిపెడదాం ప్రియులారా. కనుక మనం చేయవలసింది దేవుని కొరకు కనిపెట్టుట అనే విషయాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను.
అయితే ప్రియులారా, ఇక్కడ కీర్తనాకారుడు ఏమని చెప్తున్నారంటే డెబ్బైవ సంకీర్తన ఐదవ వచనంలో, నేను శ్రమల పాలై దీనుడనయ్యాను. అంటే నాకు శ్రమ సంభవించింది, అప్పుడు నేను ఎలా మార్చబడ్డాను అంటే దీనుడిగా మార్చబడ్డాను. అంటే ఏదైనా ఒక శ్రమ మన జీవితంలో మన యొక్క స్వభావాన్ని నిర్మిస్తుంది అనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకు ప్రభు ఆలస్యం చేస్తున్నారు అంటే శ్రమల ద్వారా మన యొక్క క్యారెక్టర్ నిర్మాణం కావాలి. అనేకమైన సంగతులు మనం నేర్చుకోవాలి, దీనత్వాన్ని ధరించుకోవాలి, రిక్తులుగా చేసుకోవాలి. కారణం ఏమిటంటే మనం ఎప్పుడైతే దీనులుగా మార్చబడతామో దాని అర్థం ప్రియులారా, మనము దేవుణ్ణి అడిగే స్థాయికి, అడిగే విధానము ప్రత్యేకంగా మార్చబడుతూ ఉంటుంది. ప్రభువా, నాకు ఇంకెవరూ లేరు, దిక్కులేని స్థితిలో ఉన్నాను, నాకు మీరే ఆధారము, మీరు తప్ప మరే సహాయము నాకు లేదు, ఏ వైపు నేను చూడలేను, మీ వైపే చూస్తున్నాను. ఈ అనుభవాలన్నీ కూడా దీనత్వంలోనే పుట్టుకొస్తాయి. కనుక కీర్తనాకారుడు చెప్తున్నాడు, ప్రభువా నాకు శ్రమ సంభవించింది, కృంగిపోలేదు నేను, నేను అనేకమైన శోధనలు ఎదుర్కొంటున్నాను, భయపడడం లేదు, కానీ దీనుడనయ్యాను అని చెప్తున్నాడు. ఇంకా మాట్లాడుతూ అంటాడు, ప్రభువా నన్ను రక్షించుటకు త్వరగా రమ్ము. దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా త్వరగా రండి, నన్ను రక్షించండి. అంతేగాని తొందరపడి ఏదో చేయాలనుకోవడం లేదు. కొన్నిసార్లు మన జీవితంలో కలుగుతున్నటువంటి ఇబ్బందులు, కష్టాలను బట్టి తొందరపడిపోయి ఏదో చేయాలనుకుంటాం మనం. అది దేవుని చిత్తమా కాదా అని ఆలోచించాం, నేను చేయగలనా లేదా అని ఆలోచన చేయం, ఇది మంచిదా కాదా అనేటువంటి తలంపు మనకు రాదు. ఏదో చేసేయాలి, తప్పించుకోవాలి, విడిపించబడాలి, మేలు పొందాలి, ఏదో చేసేయాలనుకుంటాం. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు తొందరపడి చేసే ప్రతీది కూడా నీకు మేలు చేయదు. కానీ ప్రార్థన చేస్తే నీకు మేలు కలుగుతుంది. దయచేసి ప్రార్థన చేయి. నీ కష్టం వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్తే వారు ఏదో చేయమంటారు, తొందరపడి చేసే చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం. నా జీవితంలో ఈ కొరత ఉందండి, మనుషులు సలహా ఇస్తారు, ఈ ప్రయత్నం చేసి చూడు, వెంటనే ఆ ప్రయత్నం చేసేస్తాము. ప్రయత్నాలు కాదు ప్రియులారా, ప్రయత్నాలు చేయడానికి తొందరపడొద్దు, ప్రార్థన చేయడానికి త్వరపడు. కీర్తనాకారుడు అదే చేస్తున్నాడు. ప్రభువా నేను మీకు ప్రార్థన చేస్తున్నాను, నన్ను రక్షించడానికి తొందరగా రండి. జీవితంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా ప్రార్థన మానొద్దు ప్రియులారా. ప్రార్థన చేయడానికి త్వరపడ్డము మన జీవితానికి ఆశీర్వాదము. ఇంకా కీర్తనకారుడు అంటున్నాడు, నాకు సహాయం నీవే, నా రక్షణకర్తవు నీవే. అనగా తాను విశ్వసిస్తున్నాడు, తనకి ఈ లోకంలో సహాయం ఎక్కడ దొరకదు.
తనకు రక్షణ, కాపుదల, భద్రత ఇంకెవరి ద్వారా దొరకదు, నా ప్రభు ద్వారానే దొరుకుతుంది. ఒక నమ్మకం, దేవుని పైన నమ్మకం సడలకుండా చూసుకోవాలి ప్రియులారా. ఎందుకంటే మనుషులను ఆశ్రయిస్తున్నామా, ఇదిగో వీరితో చెప్పుకుంటే నాకు మేలు కలుగుతుంది, వీరి దగ్గరికి వెళితే నాకు సహాయం దొరుకుతుంది, వీళ్ళు నన్ను బలపరుస్తారు, నాకు బలంగా ఉంటారు, నాకు తోడుగా ఉంటారు. అయ్యో నా ప్రియ దేవుని బిడ్డ, మనుషులు నమ్ముకుని ఎంతకాలం ఉంటావు అలాగా? మనుషులు నమ్ముతున్న నీ జీవితంలో సమస్యలకు పరిష్కారం దొరకదు, పరిస్థితుల నుంచి విడుదల దొరకదు, కష్టాల నుంచి నీకు సమా ఇక పరిష్కారం దొరకదు. ఇంకా అనేకమైన నీ జీవితంలో ఏర్పడుతున్నటువంటి వాటి నుండి నీకు నెమ్మది దొరకదు. కానీ అది ఇంకా ఎక్కువ అవుతుందేమో, ఎక్కువ అవుతుందేమో, ఎక్కువ అవుతుందేమో. కనుక దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండు. నీకు సహాయం దేవుడు చేస్తారు, నీకు రక్షణ దేవుడు అనుగ్రహిస్తారు. నీ జీవితంలో కొదువుగా ఉన్న వాటన్నిటినీ కూడా ప్రభు వాటిని తీర్చివేస్తారు. నీకు కావలసిన వాటిని ప్రభు ధారాళంగా దయచేస్తారు. నీ భయాలన్నీ తొలగిస్తారు ప్రభు. కానీ దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండు. కీర్తనాకారుడు చెప్తున్నా, నాకు సహాయము నీవే ప్రభువా, నీవు తప్ప నాకు వేరే సహాయం లేదు, నీవు తప్ప నాకు వేరే విధంగా రక్షణ దొరకదు ప్రభువా అని ఎంత చక్కగా తన నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాడు. సహోదరుడా, ప్రియ సహోదరి, నీ పరిస్థితుల మధ్యన దేవుని నమ్ముతున్నావా, మనుషులు నమ్ముతున్నావా? దేవుని నమ్ముతున్నావా, మనుషులను ఆశ్రయిస్తున్నావా? ఎవరు నీకు సహాయం చేస్తారనుకుంటున్నావు? ఎవరు నిన్ను ఆపద నుంచి కాపాడుతారనుకుంటున్నావు? ఆ వ్యాధి నుంచి ఎవరు విడిపిస్తారనుకుంటున్నావు? ఆ కొరతల నుంచి ఎవరు నీకు సహాయం చేయగలరనుకుంటున్నావు? నీ భవిష్యత్తును ఎవరు తీర్చిదిద్దగలరనుకుంటున్నావు? నీ కుటుంబ పరిస్థితులన్నీ కూడా ఎవరు మార్చగలరనుకుంటున్నావు? మనుషులా, లేక నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారా? దేవుని బిడ్డలారా, శ్రమలు వచ్చినప్పుడు దయచేసి కలవరపడి పారిపోవడానికి ప్రయత్నం చేయొద్దు. దీనత్వాన్ని కలిగి ఉందాం. త్వరపడి ఏదో చేయడానికి ప్రయత్నం చేయొద్దు. తొందరగా ప్రార్థన చేద్దాం. మన జీవితంలో మనుషుల వైపు చూడొద్దు, దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఎప్పుడైతే ప్రభు పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటామో దేవుడు సెలవిచ్చే ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా అండి? లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకుని మీ తల ఎత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నది అనెను. అద్భుతమైన మాట అండి. మీరు ధైర్యం తెచ్చుకోండి, మీ తల పైకెత్తండి, మీ విడుదల సమీపించింది. ప్రియులారా, దేవుని వైపు చూస్తే దేవుని యొద్ద నుంచి మనకు లభించే అద్భుతమైన మాట అండి ఇది. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఎంతో కాలంగా కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా?
చాలా ఆందోళన చెందుతున్నావా? ఏమీ అర్థం కావడం లేదా? దేవుడు కూడా నా జీవితంలో నెమ్మదిగా ఉన్నారు అని అనిపిస్తుందా నీకు? ఇలాంటి పరిస్థితుల మధ్యన ప్రభు చెప్తున్న మాట ఏమిటంటే, నువ్వు దీనత్వాన్ని కలిగి ఉండు, నువ్వు ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండు, దేవుని పట్ల విశ్వాసంలో నిలకడగా ఉండు. నా దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం ఏమిటంటే, నీ విడుదల సమీపంగా ఉంది. నీ పట్ల దేవుని కార్యాలు చాలా దగ్గరగా ఉన్నాయి. దేవుడు నిన్ను దర్శించే సమయం ఆసన్నమైంది. ప్రభు నిన్ను స్వస్థపరిచే ఆ గడియ సమీపించింది. నీ కుటుంబాన్ని బలపరిచే దినం రాబోతుంది. నీ బిడ్డల క్షేమాన్ని, నీ బిడ్డల భవిష్యత్తును కనులారా చూడబోతున్నా. నీ జీవితంలో ఏ పరిస్థితులైతే నిన్ను కృంగదీస్తూ ఉన్నాయో, కలవరపరుస్తూ ఉన్నాయో, వాటన్నిటి నుండి కూడా విడుదల సమీపంగా సమీపంగా ఉంది అని నా దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. తల పైకెత్తు దయచేసి, ధైర్యం తెచ్చుకో దయచేసి. దేవుని వాక్యం చాలా స్పష్టంగా నీతో నాతో మాట్లాడుతుంది ప్రియులారా. నా ప్రభు చెప్తున్న అద్భుతమైన మాట కీర్తనకారుడు అంటున్నాడు మూడవ సంకీర్తన మూడవ వచనంలో, యెహోవా నీవే నాకు కేడముగా, నీవే నా అతిశయాస్పదముగాను, నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడండి. ప్రభువా నీవే, నీవే, నీవే ప్రభువా నాకు కేడముగా ఉన్నావు, నాకు అతిశయాస్పదంగా ఉన్నావు, నా తల ఎత్తేవాడవుగా ఉన్నావు. అవును ప్రియ దేవుని బిడ్డ, నిన్ను ఘనపరిచే దినం, నిన్ను బలపరిచే దినం, నిన్ను పైకి లేవనెత్తే దినం, నిన్ను ఆ యొక్క కృంగిపోయిన స్థితిలో నుంచి, అవమానించబడిన స్థితిలో నుంచి, కన్నీరు పెట్టుకున్న స్థితిలో నుంచి మరలా నిన్ను బలపరిచి స్థిరపరిచి ఒక చక్కటి అనుభవంలోనికి తీసుకుని వచ్చే దినం అతి దగ్గరగా ఉంది. అది ప్రభు అని యేసుక్రీస్తు వారి వలన కలుగుతుంది. కనుక దేవుని సమయం కొరకు కనిపెట్టు, దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని కార్యాల కొరకు ఎదురు చూడు. సమయము సమీపించింది. ప్రభువు నీ కొరకు పని చేసే సమయం, ప్రభువు నీకు జవాబు ఇచ్చే సమయం, ప్రభువు నిన్ను మేలుతో నింపే సమయం అతి సమీపంగా ఉంది. కలవరపడొద్దు దయచేసి, కృంగిపోవద్దు దయచేసి. దేవుని వాక్యాన్ని విశ్వసించు. దేవుని మాట నమ్మదగినది ప్రియులారా. కనుక దేవుని సమయముకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు ధైర్యంగా ఉంటాం. ప్రభువే నాకు ఆధారం అని చెప్తాం, ప్రభువే నాకు సమస్తం అని చెప్తాం, ప్రభుని స్తుతిస్తాం, ప్రభునామాన్ని ఘనపరుస్తాం. కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా ఆలస్యం చెయ్యొద్దు ప్రభువా. నిజంగా దేవుని బిడ్డ, మనుషులు ఆలస్యం చేస్తారు కానీ దేవుడు అన్నాడు ఆలస్యం చేయడు. నీ పరిస్థితులు నీకు అలా అనిపిస్తున్నాయి, కానీ దేవుడు నీ కొరకు పని చేస్తున్నారు. త్వరగా దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తారు. విశ్వసించుదాం, ప్రభుని ప్రేమించుదాం, ప్రభుని ఘనపరచుదాం, ప్రభు కొరకు ఎంతగానో కనిపెట్టుకుందాం. దేవుని కృప తోడైయుండునుగాక. ఆమేన్.
దయగలిగిన మా ప్రియ తండ్రి, ప్రేమస్వరూపుడమైన మా ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువ జామున మీ పాద చెంతకు వచ్చి ఉన్నాం తండ్రి. మమ్మలను జ్ఞాపకం చేసుకోనండి, మీ కనికరము చూపించమని వేడుకుంటున్నాను. మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, కీర్తనాకారుడు తన పరిస్థితుల్లో ఏ రీతిగా వ్యవహరించాడు మాకు తెలియచేశారు, మాదిరి చూపించారు. మేము ఎలా పరిస్థితుల మధ్యన నడుచుకోవాలో, ఏ రీతిగా ప్రభా మా జీవితాన్ని, మా ఆత్మీయతను కొనసాగించాలో మాకు బోధించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీ కొరకు కనిపెట్టుకునే భాగ్యం దయచేయండి, మీ నామములో ప్రార్థన చేసే భాగ్యం దయచేయండి. బలమైన విశ్వాసం ప్రభువా, సడలన్నటువంటి విశ్వాసం మీ పట్ల మాకు అనుగ్రహించండి. మీరు చెప్తున్నారు, ధైర్యం తెచ్చుకుని మీ తలపైకెత్తండి, మీ విడుదల సమీపించి ఉన్నది అని అన్నారు. నిజమే నాయన, ఆ సమయం కొరకు మీ బిడ్డలందరూ కనిపెడుతున్నారు. వారికి మేలు చేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆదుకునండి. బలహీనతల చేత, అనారోగ్యముల చేత బాధపడుతున్న వారిని స్వస్థపరచండి నాయన. వారి కుటుంబాల్లో ఉన్న పరిస్థితులు, వారికి ఎదురవుతున్నటువంటి పరిస్థితులు మా ప్రభు వారిని కృంగదీస్తున్నప్పుడు వారిని బలపరిచి ఆదుకొనండి. సాతాను శోధల నుంచి విడిపించండి నాయన, అపాయముల నుంచి తప్పించండి. భవిష్యత్తు శూన్యంగా మారిపోయినా మాకు వెలుగు మీరై ఉన్నారు కనుక మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరి ప్రార్థనలు మీరు గైకొనమని వేడుకుంటున్నాను, అంగీకరించమని వేడుకుంటున్నాను. దైవజనులను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి. మంచిగా నాయన మీ పరిచర్య చేయడానికి మీ ఆత్మశక్తిని వారికి ప్రసాదించండి. మహిమ మీకు చెల్లిస్తూ యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేకదేవుని సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడైండును గాక. ఆమెన్.